గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. ఈరోజు వీడియో చూసేద్దామా? ఫస్ట్గా ముందుగా మనం సూర్యభగవానుడిని నమస్కరించుకుందాము. ఇంకా రాలేదు సరిగ్గా, ఆయన ఎనిమిదిన్నర అయింది టైం అంతే. కిందకు వచ్చేటప్పటికి ఏ టైం అయితే తెలియదండి, అంటే పని అంత ఉందన్నమాట. మనం సూర్యభగవానుడు బాగా వచ్చినప్పుడు మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే ఇంతే కనిపిస్తున్నారు ఎందుకో. ఓం సూర్యదేవాయ నమః. టైం చూసారా, మార్నింగ్ ఎనిమిదిన్నర అయింది. వెళ్దాం రండి పైకి. పైకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడి నుంచి మన ఇంట్లో నుంచి కూడా కనిపిస్తుంటుంది ట్రైను. ఓకే, ఇది ఎందుకు అనుకుంటున్నారు కదా, ఈరోజు మనం చక్కగా ఇవన్నీ తీసుకెళ్ళి నీళ్ళు ఇంకా చెట్లకు పోసుకోవాలి, ఊడ్చుకోవాలి, అన్నీ చాలా పనులు ఉన్నాయి, చేసేద్దాము. చూసేద్దాం. సింపుల్గా చూపిస్తా, ఎందుకంటే చాలా లేట్ అవుతుంది కదా, అందుకని మీకు నేను చాలా సింపుల్గా అయితే చూపిస్తాను. ఇదిగో ఇదంతా ఇలా ఉంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తా, క్లీన్ చేసాక మళ్ళీ చూపిస్తా. అయ్యో తడిసిపోయావా? సరే అయితే ఒక్క నిమిషం. హాయిగా ఉంటుంది ఇక్కడికి వస్తే ప్రశాంతంగా. ఇప్పుడు చెట్టు నీడ చూసారా, మీకు చూపిస్తా ఉండండి ఒక్క నిమిషం. ఆకులు కావాలన్నప్పుడు రావు, వచ్చినప్పుడేమో నేను పారేసా మొత్తం. ఇప్పుడు ఇదంతా వడకట్టి చక్కగా వాటర్ పోసేయాలి. ఆకులు ఎక్కువ వస్తాయి అనుకున్నాను, కొన్ని వచ్చినాయి. ఇలానే ఉంటుంది. వచ్చేసావా? అదనమాట సంగతి. బాగుంది బాగుందమ్మా. ఉదయాన్నే చాలా రైళ్లు పోతాయి, పాపం ఉద్యోగస్తులు పోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని వెళ్తుంటారు. వచ్చేసానా? నా బంగారు తల్లి వచ్చిందమ్మా. మా అమ్మాయి పాపం టీ తాగెళ్ళమంటే నేను తీసుకొని గబగబ వచ్చేసాను. కింద పెడి తల్లి, తాగుతా. ఇంక పనిలో మర్చిపోనులే, పనిలో పడితే మర్చిపోతానని మా అమ్మాయికి అదనమాట సంగతి.
మర్చిపోకు. టీ తాగేస్తాను, స్టార్ట్ చేసుకో.
ఉండు, పువ్వులు తీసుకెళ్తావా?
ఏమొచ్చినాయి? ఒకటే వచ్చి ఆ, రెండు వచ్చినాయి అనుకుంటా.
ఏ నీ పూలు, చెట్టు పూలు నీ ఫ్రాకు కలిసింది తెలుసా?
అదిగో అటు పైన పైన చాలా వచ్చినాయి.
ఇట్రా నీ చూపిస్తా. ట్రైన్ కూడా వచ్చింది.
అటు వచ్చినాయి, అటు చూసావా? పైన ఎన్ని పూలు ఉన్నాయి చూడు.
బాగుంది బాగుంది. ఎక్కడా?
అదిగో పైన కొమ్మకి అసలు ఆకులు అవన్నీ పూలే వచ్చినాయి.
అవునమ్మా, ఫుల్ ఇంకొస్తాయి ఈ వారంలో.
నేను నిన్న మొన్న చూసా.
ఈ వారంలో నాకు తెలిసి ఈ మంత్లో వచ్చేస్తాయి.
ఈ మంత్లో వచ్చేస్తాయి.
ఈరోజు సూర్యభగవానుడు కనిపించట్లేదు ఎందుకు ఎక్కువగా, కాసేపు ఉంటే వస్తారు.
వస్తారు వస్తారు.
ఇదిగో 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 ఇక్కడ కొంచెం కనిపిస్తున్నారు. అది సంగతి. ఏంటమ్మా చూసుకుంటున్నావు అన్నీ? మళ్ళీ మొక్కలు వచ్చినాయా?
మొక్కలు ఉన్నాయి, పువ్వులు లేవు.
మా అమ్మాయి ఏంటో చూస్తుంది మొత్తం.
అదిగో రెడ్ రోజెస్ వచ్చినాయి.
అబ్బా రెడ్ రోజు వచ్చింది.
ఎన్నాళ్ళకి వచ్చినాయి మళ్ళీ ఇన్ని ఏ ఇంకా మొగ్గ వచ్చింది చూసావు ఇక్కడ? ఇంకో వైట్ పువ్వు ఒకటి వచ్చింది,
వావ్, ఇదిగోండి మూడు. పోయిన సంవత్సరం అయితే ఫుల్ పుట్టలు పుట్టలు పూసాయి అనమాట. అబ్బాయి ఇప్పుడు వస్తుందమ్మా వెళ్తురు, సూర్యభగవానుడు ఇప్పుడు వస్తున్నాడు.
ముప్పై పూల దాకా వచ్చింది. అదిగో సన్ పైన పైకి వచ్చాడు చూడు.
అరే ఇప్పుడు ఇప్పుడే ఇటు వచ్చిన తర్వాత. వావ్, అంతే.
ఏ ఇక్కడ కూడా మళ్ళీ మొగ్గలు వచ్చినాయి, పువ్వులు రాలే ఇంకా.
ఇదిగో ఇక్కడి నుంచి బాగా కనిపిస్తున్నాడు అమ్మా. పొద్దున్న లేవగానే చక్కగా సూర్య దర్శనం చేసుకోవటం బాగుంది, బాగుంది, బాగుంది.
సరే నేను వెళ్తున్నా కింద, బాయ్. ఓకేనా?
చక్కగా ఉండమ్మా, పువ్వులు తీసుకెళ్ళవా దేవుడికి?
ఉన్నాను ఉన్నాను తర్వాత
ఒక్క నిమిషం దాపు కోసుకుని వెళ్ళిపోదురా. ఇక మళ్ళీ మొగ్గలు అమ్మ ఫుల్ సాయంత్రం వస్తాయి అనుకుంటా. చెప్పు ఇవాళ ఏంటి టిఫిన్ చెప్పు.
దోశ కొబ్బరి పచ్చడి.
దోశ కొబ్బరి పచ్చడి అంటండి. చూద్దాం మనం కూడా. వామ్మో ఎంత బాగుంది తల్లి, ముద్దుగా పువ్వు. ఏదో ఒకటేనా?
అంగ ఇక్కడ ఒకటి వచ్చింది. ఈ మందారాలు పట్టుకుంటే పుట్టుకుమంది రాలిపోతాయి.
ఇది ఇది చిన్నగా వచ్చింది, చిన్న చెట్టుకి చిన్నగా వచ్చింది మందార పువ్వు, భలే ఉంది కదా. మొత్తం క్లీన్ చేసి ఇవన్నీ పోసేసి వస్తాను, కొంచెం టైం పట్టిద్ది, నువ్వు కంగారు పడకు. టీ తాగేస్తాను, మర్చిపోను.
నువ్వు వచ్చేసరికి నేను
నాకు ఒక చిన్న పిల్లకి చెప్పినట్టు చెప్పిద్దండి అన్నీ మా అమ్మాయి. టీ తాగు మర్చిపోకు, మంచినీళ్ళు తాగు అప్పుడప్పుడు ఎండకి, అది ఇది అని చెప్తుంటుంది అనమాట. మధ్య మధ్యలో వచ్చి
మర్చిపోతుంది అక్కడ, మళ్ళీ రెండోసారి వచ్చి చూసేసరికి అవి ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి.
చూసారా, ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయంటే మర్చిపోతానంట. పనిలో పడితే అంతే మరి కదా.
సరే నేను మళ్ళీ మధ్యలో వస్తాను, సరేనా? బాయ్.
అమ్మా ట్రైన్ వెళ్తుందమ్మా, బాయ్ చెప్పవమ్మా ట్రైన్కి. టీ బ్రేక్ తీసుకుందాం, టీ తాగేద్దాం, చల్లగా అయింది. మళ్ళీ మా అమ్మాయి పైకి వచ్చేస్తుంది అనమాట. ఇటుకరాళ్ళు ఇవన్నీ ఇటుకరాళ్ళు మూటలు అనమాట. ఎందుకు తెస్తాను అనుకుంటారు, ఇదిగో ఇట్లా పెట్టడానికి. ట్రైన్ వచ్చేసింది. ఇదిగో ఇలా మొక్కల కింద పెట్టండి, ప్లేట్ వేసి ఒక ఇటుకరాళ్ళు రెండు అయితే వేసాను, చక్కగా పెట్టాను అనమాట. ఎందుకంటే మనం నీళ్ళు పోస్తాం కదా మొక్కల్లో, అదేంటంటే ఇక్కడికి నిండిపోయి ప్లేట్ నిండిపోయి ఒక్కోసారి ఇవి కూడా ప్లేట్లు అవి కూడా పీల్చుకుంటాయి అనమాట. దీంట్లో పోస్తాం కదా ఆల్రెడీ, అది అదే కాకుండా ఇవి కూడా అంటే మొక్కకి నీరు ఎక్కువైపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. నేనైతే ఇలా పెడతాను చక్కగా. అంటే ఇవే రిపేర్లు. ఇంట్లో పొలం మన తోటలోకి వచ్చామంటే పొలమే అనుకోవాలండి, మన ట్రెడిషనల్ పొలం లాంటిది ఇది. పొలం లాంటిది ఏంటి, పొలమే కదా. కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు నైస్గా ఇదిగో ఈ మొగ్గలన్నీ రాలిపోయాయి చూసారా. ఇప్పుడు ఇదిగో ఈ చెట్టు తీసి కింద పెట్టాను, ఇది మీకు చూపించాను కదా, చాలా పని చేస్తుంటాను కదా. ఇది చూసారా, ఇది ఇరిగిపోయింది పెడితే, ఇదిగో ఇలా. అందుకని నేను రిపేర్ చేస్తున్నా. ఏ ఎలా అంటే ఇదిగో ఇది పెట్టేసి చక్కగా ఇది పెట్టేసి దీంట్లో ఇది పెట్టేసి మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఒకటే ఇదొకటే చూపిస్తాను. నేను చాలా చేసుకుంటాను పని, కాకపోతే ఏంటంటే ఎవరన్నా చేసుకుంటారు కదా, మనం చేసే పని ఉపయోగపడితే మంచిదే కదా. అందుకని ఇలా పెట్టాను అనుకోండి చక్కగా, ఏంటంటే కొంచెం ఆగిద్ది. అంటే ఇది ఇరిగిపోయింది కదా, అందుకని కొంచెం ఇలా పెడితే బాగుంటుంది అందంగా అని చెప్పి ఇది కూడా ఇరిగిపోయింది కాబట్టి అన్నిటికీ పనికి వస్తుందని పెడుతున్నాను. ఇదంతా క్లీన్ చేసి ఆకులన్నీ తీసి ఇది ఇలా పోయి పోస్తున్నాను. ఇలా పోయండి, ఎండాకాలం మంచిది. ఆకులన్నీ ఇదిగో ఇలా నింపేస్తే తేడా ఏంటో చెప్తా నేను. ఇప్పుడు ఇది ఇది నిన్నగాక మొన్న నైట్ పోసి వెళ్ళాము నీళ్ళు, రాత్రి పోయలేదు, సరిపోతాయి కదా అని చెప్పి. చూసారా ఇలా పొడిగా అయితే అయిపోయింది మట్టి అంతా ఎండిపోయి ఎండకి ఎండకి అన్నిటికీ అట్లా ఎండిపోయి అలా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆకులు ఏదది ఇది ఇక్కడే ఉంది, కింద పెట్టాను కదా, ఇది కింద పెట్టానో లేదో చూడండి ఎన్ని మొగ్గలు రాలిపోయినాయి ఇక్కడ కింద. ఇదిగో ఇన్ని పూలు రావాల్సింది, ఆరు మొగ్గలు అయితే రాలిపోయాయి. ఇదిగో ఇది దీనికి ఆకులు మూడు నాలుగు రోజులు అయింది పోసి, ఇలా మన చెట్టు కింద పెద్ద చెట్టు కింద వచ్చిన ఆకులన్నీ ఇగో ఇక్కడ చూసారు తడి, మీకు చూపిస్తా ఎగ్జాంపుల్. ఎందుకంటే మీరు కూడా అలా చేయండి, మిద్దె తోటలు ఉన్న వాళ్ళైనా మిద్దెల మీద తెలుసు చాలా వరకు. ఒకవేళ ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే తెలియదు కాబట్టి. చూసారా మూడు రోజులైనా కూడా తేమ ఎట్లుందో. ఎండాకాలం మనం ఎక్కడికైనా వెళ్ళినా ఒకవేళ ఒక పూట బాగాలేకపోయినా ఒంట్లో బాగున్నా పోయలేకపోయినా ఏదన్నా కారణం చేత మనం ఆపితే నీళ్లు పోయడం ఒక పూట ఇలా అయితే తేమ ఉండి చెట్టు అయితే చచ్చిపోదండి. ఎండాకాలం కదా, నీళ్ళు అయితే ఎప్పుడు ఉండాలి. చూసారా ఎంత తేమ ఉందంటే నిజంగా నేనే షాక్ అవుతున్నాను. ఇదిగో అలా అని వర్షాకాలం అయితే వేయకండి, చలికాలం కూడా అవసరం లేదు, ఓన్లీ ఎండాకాలం అయితే ఇలాంటివన్నీ వేసుకోవాలి చక్కగా. ఇదిగో ఇది ఇలా చేయండి మీరు, మంచిగా కాపాడుకుంటుంది చెట్టు. నీరు సరిపోతుంది, మనం పోసిన నీరు రెండు రోజులు ఒక రోజు అలా వస్తాయి అన్నమాట. ఎండను బట్టి కాపాడుకుంటూ ఉంటుంది చెట్టు. ఇలా చేయండి. అలా చేద్దామని నేను వచ్చానమాట ఇవాళ. కొన్ని కొన్ని ఇదిగో మన చెట్టు కింద ఆకులు వస్తాయి కదా, ఇవి పెద్ద చెట్టుకి అవన్నీ బస్తాలు బస్తాలు ఎత్తిపోసావు ఒకప్పుడు. ఇప్పుడైతే మనకు పనికి వస్తున్నాయి అన్నీ. పువ్వులు కూడా వస్తాయి, ఇంకా పువ్వులు వస్తాయి, పువ్వులు కూడా వేసేద్దాం, కుప్పలు కుప్పలు పడతాయి పువ్వులు. ఇగో కొన్ని ఆకులు వచ్చాయి, కొన్నిటికైతే వేసేద్దాము. నేను రోజుకు రెండు తొట్లకి అట్లా వేసుకుంటూ వెళ్తున్నా. అదే కాదు ఇది ఇలా కూడా పెంచండి, టర్టీలు వైన్లు చక్కగా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. నేను ఇది చెప్పాలనుకుంటున్నాను మీకు, ఎందుకంటే పనికి వస్తుంది ఎవరికైనా, కొత్తగా వేసుకున్న వాళ్ళకైతే పనికి వస్తుంది. అందుకని అబ్బా ఇట్లా అయితే చేసుకోండి అమ్మా, కొంచెం శ్రమ అనుకోకుండా మంచిగా చేసుకోండి అబ్బా, ఏం పెద్ద పని ఉండదు, మనం ఇష్టంగా చేసుకుంటే అసలు కష్టమే ఉండదు. ఇదిగో వీటిల్లో కూడా ఆకులు రాలిపోతుంటే నేను తీయటం లేదు, ఎందుకంటే ఉండనండి ఎండాకాలం కదా, కొంచెం నీళ్లు పోసినా మనకు కాపాడుతూ ఉంటుంది అనమాట. అందుకని తీయట్లేదు నేను అలా అని. ఇప్పుడు మనం వచ్చినవన్నీ రెండు రెండు తోటలకైతే వేసుకుంటూ ఉన్నాం రోజుకి. అంతకుముందు బస్తాలు బస్తాలు ఇస్తే పడేసాను. ఇప్పుడు పువ్వులు వస్తున్నాయి కాబట్టి ఆకులు తక్కువ వస్తున్నాయి. అప్పుడు ఎండాలు ముదరలేదు కదా, నేను వేయలేదండి. ఇప్పుడు ఎండలు ముదిరిపోతున్నాయి కదా, ఆకులు అయితే వేస్తున్నాను మొత్తం మొదట్లలో. మీరైతే మర్చిపోకుండా ఈ వీడియో ఉపయోగపడుద్ది ఎవరికైనా సరే. మరి మనం అది పెట్టేసేద్దాం, ఉండండి ఒక నిమిషం. ఇది వేసా కదా, పెట్టేద్దాం.
పెట్టి చూద్దాం. చక్కగా దీని మీద ప్లేట్ వేసి మంచిగా ఇది కింద స్టాండ్ లాగా అనమాట. స్టాండ్లు అన్నిటి కొనకరాలేం కదా, కొనకరాలేని వాళ్ళకి ఇది ఐడియా బాగుంటుందని నేనైతే ఇలా చేసుకున్నాను. ఇదిగోండి చూసారా, నేనైతే సెట్ చేసేసాను. ఇలా చిన్న చిన్న ఆలోచనలే మనకి పెద్ద పెద్ద ఖర్చులను అయితే తప్పిస్తాయన్నమాట. ఇదిగో రెండు రాళ్ళు కింద పెట్టేసి చక్కగా ఇలా స్టాండ్ లాగా చేసుకొని, ఇది రాళ్ళు కనపడకుండా బాగుండదని చెప్పి ఇలా ఆల్రెడీ డబ్బా చూడండి పగిలిపోవడానికి వస్తుంది. చెట్టు కింద పడ్డదంటే ఇరిగిపోయి పాడైపోతుంది చెట్టు అంతా. అందుకని రోజు నేను ఏం చేస్తున్నానంటే చూస్తున్నాను, ఐడియా అనమాట. మీతో మాట్లాడుతూ ఉంటాను కానీ ఏం చేస్తే కరెక్ట్గా ఉంటుందా, వీటికి ఏం చేయాలి, ఇదిగో దీనికి కూడా పెట్టాలి. ఇలా వంగిపోయింది కదా, ఇంకా ఎండలకి ఎండ ఎక్కువైపోయి ఇరిగిపోతుంది. దీనికి కూడా ఇలా ఇటుకరాళ్ళు సెట్ చేస్తాను మొత్తం చిన్నగా. ఇవి కొంచెం బాగానే ఉన్నాయి స్ట్రాంగ్గా, ఇవి చిన్న డబ్బాలు గట్టిగా ఉన్నాయి బాగా. ఇవే కొంచెం ఎందుకో అలా ఉన్నాయన్నమాట. చేసేద్దాం, మీకు అన్నీ చూపిస్తావద్దు, ఒకటైతే ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట. మొగ్గలు తీసుకెళ్ళిపోదాం, ఎండకు పాడైపోతాయి. అబ్బా రెండు ట్రైన్లు పోయినాయి ఇప్పుడు ఒక్కసారి. ఇవే మొగ్గలు అక్కడ దాచిపెట్టుకుందాం. ఇవన్నీ ఇటుకరాళ్ళు బస్తాలేనండి. మేము కిందకి వెళ్తాం కానీ అసలు బండి మీద స్కూటీ మీద తెచ్చుకున్నవన్నీ ఇవే ఇలాంటివే తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇటుక రాళ్ళు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇల్లు కడుతున్నారు వాళ్ళు, అలా వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర చక్కగా ఇటుక రాళ్ళు ఇలా చెక్కలు పైపులు అన్నీ తెచ్చుకొని అలా చేస్తూ ఉంటాము. పిచ్చుక కనుక చిన్న చిన్న చిన్నవన్నీ చారేసుకుని ఒక గుడి కట్టుకుంటుంది కదా, అలా అయితే చేస్తాను. మా పాప అదే అంటుంది, ఎందుకమ్మా నీకు అంత ఇష్టం పిచ్చానని. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడైనా ఇటుక రాళ్ళు అవన్నీ అంటుంటారు వాళ్ళు, ఎంత పిచ్చే నీకు అని. అంతే కదా మరి, నిజమే కదా. నేను ఎక్కడున్నా ఈ ఆలోచనలు అయితే ఇక్కడే ఉంటాయి. అంటే ఇష్టం అలా చేపిస్తుంది, కష్టంగా అయితే అనిపించదు. ఇప్పుడు వాటర్ అంతా రోజు పోస్తుంటా కాబట్టి ఇప్పుడైతే చూపించనండి, ఎందుకంటే చాలా టైం పట్టింది, ఎండ ఎక్కువైపోతుంది కదా. ఇదిగో చెట్టు నీడ ఇప్పటికైతే బాగుంది చక్కగా, అది అక్కడ దాకా వచ్చింది అని అదంతా నీడంతా పోయి మనకి ఇదయ్యేటప్పటికి నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఆ నీళ్ళన్నీ పోసి ఇదంతా క్లీన్ చేసి ఆకులు వేసేటప్పుడు చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఇటుకరాళ్ళు చూసారు ఎట్లా వేసానో, అలా అయితే వేసుకోండి చక్కగా. ఒకవేళ నీరు ఎక్కువైన నీరంతా కిందకి దిగిపోయిద్ది, మనకి చెట్టుకి మంచిదనమాట, ఏం పాడైపోవు. అందుకనే సరేనా, మళ్ళీ నేను నేను చేసే పనులన్నీ మీతో చూపిస్తా. వాటర్ పోసి ఇలా ఒకటి వాటర్ బాటిల్ పెట్టేసేది కూడా మనం అప్పుడు రోజు రోజు చెట్లకి నీళ్ళు పోయక్కర్లేదు, రెండు రోజులకు ఒకసారి పోసినా సరిపోతుంది. అది ఎలా అంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మనం చేసుకోవాలి. ఆకులంతా చక్కగా, ఆకులు ఒక్కటే కాదు మర్చిపోయి మీతో చెప్పాలి నేను, ఇంకా వేరు చెట్ట వేరు శనగ పొట్టు ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు, ఇంకా కోకోపీట్ వేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఇది ఇది కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది కూడా మొదట్లో వేసేసుకోవచ్చు చక్కగా.
అవన్నీ చూపిస్తా, వీడియో కూడా చూపిస్తా, మిస్ కాకుండా మన వీడియోలు చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా, ఇదంతా క్లీన్ చేసి ఆ వాటర్ ఉంది కదా బలం వాటర్ అంతా పోసేసి చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి కొన్ని కొన్ని క్లీన్ చేసి కొంచెం వరకు చెట్ల పాదులు అయితే వేసాను ఈ రోజుకి. ఇంకా మొత్తం క్లీన్ చేస్తాను, ఆకులంత వరకే తీసాను, మొత్తం క్లీన్ చేయాలి. ఇదిగో ఈ చెట్టు పాదులు వేసాను కొంచెం ఈరోజు. ఇలా వేసుకుంటూ ఉండండి, ఎండలు కాపాడుకున్న వాళ్ళం అవుతాము మొక్కల్ని చక్కగా. ఇదైతే నిండా వేసేసానే ఉంచాను కదా చక్కగా. అలానే ఇదిగో దీంట్లో కూడా కొంచెం వేసాను వంకాయ మొక్కల్లో. అంటే మనకి ఇదిగో దీంట్లో ఇలా ఇప్పుడు పువ్వులు వస్తున్నాయి కాబట్టి ఎక్కువ ఆకులు తక్కువ రాలుతున్నాయి. మొన్నటి వరకు గంపలు గంపలు బస్తాలు బస్తాలు రాలిపోయేది ఆకు ఎత్తిపోసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పువ్వుల కాలం వచ్చేస్తుంది కదా, తక్కువ రాలుతుంది ఆకు. చూడండి పువ్వులు అయితే ఫుల్గా కదా, బాగుంది. నేను ఇక్కడికి వస్తే ఇంక పోను, అంత ఇష్టం అనమాట. ఇలా అయితే వస్తుంటాయి పువ్వులు. ఓకేనా? అది నేను పువ్వుల గురించి ఒక వీడియో తీస్తానండి. ఇప్పుడు పని చేసుకుంటూ ఉన్నాను కదా, నాకేంటో ఈ పువ్వులు పిచ్చి ఏంటో, ఈ అందం ప్రకృతి అందమే చూస్తూ అలా గడిపేస్తుంటాను. ఇప్పుడు నేనేం చెప్పాలనుకున్నానంటే, ఒక నిమిషం. అమ్మో వచ్చేసావా బంగారు తల్లి, నా భయపడి చచ్చాను తెలుసా ఇవాళ. ఇదిగో ట్రైన్ వచ్చింది, తాగేసాను, ట్రైన్ వచ్చింది.
తాగావా?
ఉండు ఉండు ఉండు.
లేదు, నాన్న పూజ చేస్తున్న టిఫిన్ వేయాలి.
అవునా, వస్తున్నా వస్తున్నా, నేను కూడా వస్తున్నా. టిఫిన్ అంటండి, ఇంకా లేట్ అయిపోతుంది. ఇదిగో టీ చెల్లింది పాపం, టీ తాగేసాను. చెక్ చేసుకోవడానికి వచ్చిందన్నమాట, తాగాను లేదు. వెళ్ళిపోయా అమ్మా, ఒక్క నిమిషం వస్తున్నా ఉండు. ఇదిగో నేనేం చెప్పాలనుకున్నానంటే మీకు, ట్రైన్ మళ్ళీ వచ్చేసింది, ఇంకేం పని లేదు. ఇదిగో వస్తూనే ఉంటుంది. ఇదిగో ఇప్పుడే కదా, ఇదిగో చూసారా పువ్వుల్లో నుంచి ఎంత అందంగా ఉంది కదా. ఏంటమ్మా స్లోగా వెళ్తున్నావు ట్రైను, ఎండకు నీరసం వచ్చిందా నీకు కూడా? చక్కగా బలం వాటర్ అంతా తాగు. చూడు మా చెట్లు చూడు, ఇప్పుడు బలం వాటర్ చూపిస్తాను నేను. ఇదిగో చూసారా, ఉల్లిపాయ పొట్టు కూరగాయలు అన్నీ తీసి పిండి పెట్టేశాను అనమాట. ఇలా మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు చూపిస్తుంటాను కదా. అలాగే దీంట్లో బీట్రూటు, ఇదిగో చూసారా, ఇదిగో ఎలా ఉందంటే ఇది ఎర్రగా ఉన్నాయి కదా నీళ్ళు, చక్కగా బీట్రూట్ దీంట్లో ఎంత ఎరుపు ఎందుకు వచ్చిందంటే బలం నీళ్ళు అనమాట. ఇది ఉండి చూపిస్తాను మీకు. ఇదిగో టీ పొడి, టీ పొడి వెల్లుల్లిపాయి, ఎందుకంటే ఇది వెల్లుల్లిపాయి టీ పొడి ఏమో బలానికి, బీట్రూట్ ఏమో వేర్లు బాగా బలపడటానికి అనమాట చెట్లకి. తర్వాత ఇది వెల్లుల్లిపాయ ఏమో వేరుకి పురుగు రాకుండా చూసుకుంటుంది. అల్లం ముక్క చిన్నది, ఇంత చిన్న అల్లం ముక్క వేస్తాము దంచి. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇదండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా ఘాటుకి పురుగు రాకుండా అలా చూసుకుంటుంది అనమాట. టీ పొడి అయితే చాలా మంచిది, బలాన్ని ఇస్తుంది చెట్టుకి. ఇదిగో ఇలా అయితే చక్కగా అన్నీ పిండేసాను. మీకు తెలుసు కదా, ఇప్పుడు చూస్తుంటారు, అయినా నేను చిన్న బిట్ అయితే చూపిస్తున్నాను. మొత్తం చేయాలంటే పనిచేసేటప్పుడు అవ్వదు కాబట్టి ఇలా మామూలు వాటర్లో ఒక జగ్గు అయితే పోసుకొని చక్కగా మనం నీళ్లు పోసేసుకుందాము. అన్నీ పోసిందాకంటే మనకి చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని ఇప్పుడు పోసి చూపించి నేను వీడియో ఆపేస్తాను, మళ్ళీ వచ్చి చూపిస్తాను మీకు. మా అమ్మాయి పిలుస్తుంది, కిందకి వెళ్ళి రావాలి.
వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారంట, అందుకని పిలుస్తుంది అనమాట. కిందకి వెళ్ళేసి వస్తాను, మళ్ళీ సగంలో ఆపేసి పని. ఓకేనా? ఇది ఇంతవరకైతే పోసాను, మళ్ళీ వచ్చి పోస్తా. ఇలా ఉంచేసి మళ్ళీ వద్దాం, ఎందుకు పిలుస్తుంది, కిందకి వెళ్ళేసి వద్దాం. ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ. అమ్మ కొన్ని గబగబా ఇన్ని రాలిపోయినాయి చూసారా, ఇవాళ మొగ్గలు సర్దుతుంటుంది అంతా. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చక్కగా. ఈరోజు మన చెట్టు మందారాలు నిన్నటివన్నీ తీసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాము. ఐదు మందారాలు అయితే వచ్చాయన్నమాట. చూసారా ఎంత కళగా ఉంది బా. ఇదిగోండి ఐదు మందారాలు, గులాబీలు చామంతులు. ఇదిగో ఇదొక మందారం, ఇది గులాబీ, ఇదొక మందారం, ఇదొక మందారం, ఇదొక మందారం. వినాయకుడి దగ్గర ఒకటి ఉంది. ఐదు చక్కగా కళ, లక్ష్మీ కళ. ఇదనమాట సంగతి. ఎంత బాగుంది కదా చక్కగా దేవుడి దగ్గర. ఇది ఈరోజు మన పూజ. ఇటు వస్తే మన ఇంట్లో నుంచి ఈరోజు చూడాలి కదా సూర్యభగవానుడిని, అదనమాట. చక్కగా బాగుంది కదా. సూర్యదేవాయ నమః. ఇది ఇదంతా మన బాల్కనీ. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా పూజ అయిపోయింది. మా వారు దండం పెట్టుకుంటున్నారు, ఇంకా టిఫిన్ చేసి బయలుదేరతారనమాట. నాకు ఒక విషయం తెలిసింది, మీకు కూడా పంచుకుంటాను అది. మరి మందారాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అటండి. నాకు కూడా చాలా ఇష్టం మందారాలంటే. నాకు ఆ విషయం తెలిసిన తర్వాత అయితే మరీ దాచిపెట్టి మందారాలన్నీ దేవుడికి లక్ష్మీదేవికి అలా అలంకరిస్తూ ఉంటాం అనమాట. మీకు కూడా ఈ విషయం ఎవరికైనా తెలుసా? నాకైతే తెలియదండి. తెలిసిన తర్వాత మీకు కూడా చెప్తున్నాను. నాకు కూడా చెప్పండి మీకు తెలిస్తే తప్పకుండా. ఇప్పుడు టిఫిన్ సెక్షన్. ఏంటమ్మా ఈరోజు స్పెషల్?
దోశ కొబ్బరి చట్నీ,
దోశ చట్నీ అంటండి, చూద్దాము. ఇదిగో దోశ చక్కగా పిండి రుబ్బి రాత్రి చక్కగా టప్పర్వేర్ బాక్స్లో వేసి పక్కన పెట్టింది.
పచ్చడి కూడా ఉంది.
పచ్చడి చెప్పు,
కొబ్బరి పచ్చడి
అంటే ప్రాసెస్ చెప్పు.
ప్రాసెసా? పచ్చి కొబ్బరి మంచిగా నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి, అంటే మిక్సీ పెట్టేసుకోవాలి. పట్టేసుకున్నాక పచ్చిమిరపకాయలు టమాటాలు బాగా ఫ్రై చేసేసుకొని మనము అది ఇది అంతా కలిపి కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవడమే.
ఇదేంటనుకుంటున్నారు? చామందుంపలండి. మధ్యాహ్నం భోజనానికి పులుసు పెట్టడానికని ఉడకబెట్టి ముక్కలు చేసి పెట్టింది మా అమ్మాయి.
ఇప్పుడే
ఇప్పుడే ఇలా రానప్పుడు మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ ఉంటుంది కదా, ఇదిగో ఉల్లిపాయ వేసి రుద్దుకోవాలి.
ఉల్లిపాయలు రుద్దుకోవాలి.
ఇప్పుడు రుద్ది చూపిస్తాము ఇప్పుడు, ఎందుకంటే అది సరిగ్గా అంటే మాడింది. నాతో మాట్లాడుతూ పాపం మా అమ్మాయి తిప్పేయటం మాడిపోయింది. మళ్ళీ ఇంకోటి చూపిస్తాను నేను ఇప్పుడు. బాగుంటుంది చట్నీ అయితే సూపర్ ఉంటుందబ్బా, కారం కారంగా అబ్బా మామూలుగా ఉండదు.
ఇడ్లీ, దోశ వేడివేడి
ఇడ్లీ దోశ అట్లా, ఇడ్లీలాగైతే కొంచెం పలచగా చేసుకోవాలి, ఇది దోశ కాబట్టి మాత్రం సరిపోతుంది. ఓకే, వేడవేడి అన్నంలో కూడా బాగుంటుంది కొబ్బరి పచ్చడి.
వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది.
అది తీసిన తర్వాత ఇంకోటి చూపిద్దాం దోశ.
అది కాక
ఇది ఫస్ట్ దోశ అంటండి. ఇది ఇంటికి పెద్దవాళ్ళకి పెట్టకూడదంట అంటారు మా పెద్దలు. నాకు తెలిసిన విషయం మీతో చెప్తున్నాను.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకైతే పెట్టరు. మా సైడ్ ఎందుకో గుంటూరు మాది, గుంటూరు సైడ్ అయితే ఇది పెట్టరండి, ఎందుకో తెలియదు మరి.
పక్కన పెట్టేసాము.
ఇది పక్కన పెట్టేసి, అంటే ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు తప్ప ఇంకెవరైనా తినొచ్చు. ఇది నేను తినేస్తాను, మా ఇంట్లో నేనే చిన్నదాన్ని. అది ఇదిగో ఇదిగో ఉల్లిపాయ ఉల్లిపాయ ఇదిగోమ్మా, ఇదైతే కొంచెం రుద్ది, ఇది బాగుంది.
ఇదిగో ఇంకొక ఉల్లిపాయ ఉందా మీకు?
ఇది ఇలా దోశ రానప్పుడు చిన్న చిట్కా ఏంటంటే,
ఒకవేళ ఇంట్లో ఉల్లిపాయలు లేకపోయినా బంగాళదుంప కూడా రుద్దుకోవచ్చు.
ఓ మా అమ్మ ఇంకో చిట్కా చెప్పింది చూసారా, అది ఆహా మా బంగారు తల్లమ్మ అది.
నేను ఒక అక్క దగ్గర నుంచి నేర్చుకున్నాను అది.
అందుకే అంటాను మా అమ్మాయి కాదండి మాకు అమ్మ అని, ఊరికనే కాదు. చూసారా, నాకు తెలిసిన విషయాలు కొన్ని తనకు కూడా తెలుస్తూ ఉంటాయి అనమాట. అలా
ఇంకొక ఫ్రెండ్ దగ్గర ఇంకొకటి కూడా నేర్చుకున్నా.
ఏంటి తల్లి అది?
ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు లేదా బ్యాచిలర్స్ ఉంటారు. మార్నింగ్ మార్నింగ్ మనకి ఇది అవ్వదు కదా, మార్నింగ్ టైం సరిపోదు కదా కూరలు అవి చేసుకొని వెళ్ళడానికి. అప్పుడు ఉల్లిపాయలు మనం ఉల్లి కూరలు వండేటప్పుడు ఉల్లిపాయలు వేసేటప్పుడు ఉప్పు వేస్తాం మగ్గడానికి, కానీ చిటికెడు షుగర్ వేస్తే ఇంకా త్వరగా అయిపోతుంది.
అది అర్థమైందండి. అది అందరికి
ఇది నేను ఒక ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను.
అది అది మీకు కూడా షేర్ చేయటం అవుతుంది.
ఫ్రెండ్ పేరు చెప్పనా? శైలజ.
శైలజ అంటండి వాళ్ళ ఫ్రెండ్, ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు మా పాప అలా నేర్చుకుందంట తన దగ్గర. ఉల్లిపాయలు మగ్గడానికి చిటికెడు పంచ ఉప్పు, చిటికెడు ఉప్పు బదులంటే చిటికెడు పంచదార అంటే అండి, త్వరగా మగ్గిపోతాయట.
ఉప్పు, సారీ పంచదార, ఉప్పు బదులు.
ఇప్పుడైతే ఉల్లిపాయ రుద్ది చక్కగా ఇదిగో రానప్పుడు దోశ రానప్పుడు పెనానికి చక్కగా ఈ ఉల్లిపాయ రుద్దేసి ఇలా దోశ అయితే పోసుకుంటే చక్కగా నీట్గా వస్తాయి. ఫస్ట్ దోశ అయితే పెద్దవాళ్ళకి పెట్టకూడదన్నారు, అది మాత్రం నిజం. మేమైతే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటాము. ఇదైతే చామందుంపల పులుసు ఈరోజు మన రై మధ్యాహ్నం భోజనంలోకి అనమాట.
ఇదిగో చింతపండు కూడా ఇప్పుడే నాన పిలిచాను నిన్ను పైన, దాని తర్వాత వచ్చి ఇప్పుడు నానబెట్టేసా.
ఏది చూపించమ్మా ఇటు తల్లి పైకి.
ఇంకో ఓహో ఇక్కడ ఉన్నావా?
ఇదిగో ఇది చింతపండు పులుసుకి పులుసుకి చామందుంపల పులుసు భలే ఉంటుంది.
చింతపండు కూడా నానబెట్టేసి పెట్టేసా.
ఇప్పుడు కోడిగుడ్లు తినదు తినం కాబట్టి చామందుంపల పులుసు పెట్టుకుంటాము. కాకపోతే ఎప్పుడు చామందుంపల పులుసే పెడతాం విడిగా. ఎప్పుడైనా మనకు అవసరమైతే కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి వేసుకోవచ్చు, ఈ పులుసులో బాగుంటుంది అనమాట.
ఇది ఫ్రై చేసినా బాగుంటుంది.
సరేనండి, అలా దోశ అయితే బాగా వస్తుంది చక్కగా నీట్గా. చూసారా ఎంత బాగా వస్తుందో ఉల్లిపాయ రుద్దేసి చేస్తే. అదొక చిన్న చిట్కా. ఇంకో చిట్కా కూడా చెప్పింది కదా మా పాప. ఈరోజు మా టిఫిన్ అయితే దోశ, అలాగే కొబ్బరి చట్నీ.
కొబ్బరి పచ్చడి.
ఏదమ్మా చట్నీ ఎటు పోయింది పాపం, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది కదా, ఇటు
ఇదిగో ఇక్కడ అడ్డం ఉందని అటు పెట్టేసా.
ఇది కొబ్బరి చట్నీ, అలాగే రైస్లోకి ఇది అనమాట. మరి నేను పైకి వెళ్తాను, ఇంకా చాలా పని ఉంది కదా నాకు, అదనమాట సంగతి. ఈరోజు ఒక ప్లేట్ అంట ఇస్తాను.
ఒక ప్లేట్ ఇమ్మను.
ఇది మన స్టాండ్, అదనమాట సంగతి. ఇదిగో తల్లి. ఓకే, పైకి వెళ్తా తల్లి, నేను ఇంకా చాలా సగం పనులు ఆపేసి వచ్చాను పిలిచావని. ఓకేనా, పైకి వెళ్దారండి మనం.
టిఫిన్ చేయాలి కదా, తొందరగా వచ్చేది అంటున్నా. సరేనా?
సరే తల్లి, తొందరగా వస్తా తల్లి.
ఇదిగోండి.
ఈలోపు డాడీ నువ్వు తినేసేయండి, నేను వస్తాను. వాటర్ ఒక సగంలో మానేసి వచ్చా, నువ్వు పిలిచావని గబగ పరిగెత్తుకుంటూ.
ఓకే,
ఓకేనా, సరేనా, బాయ్.
బలం వాటర్ పోసుకుంటా. బాయ్.
బలం వాటర్ అంటండి మా అమ్మాయి. ఇదిగోండి పూజ చక్కగా మరొకసారి దేవుణ్ణి నమస్కరించుకొని అందరూ బాగుండాలి తండ్రి, అందులో మేము ఉండాలి. నేను మీ జయలక్ష్మి. పైకి వెళ్దామా, వచ్చేయండి మనందరం.
అబ్బా వెళ్దాం గబగబా, ఎండ ఎక్కువైపోతుంది. మా వారు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నారు, టిఫిన్ చేసి వెళ్ళిపోతారు ఇంకా. అమ్మా ఇదిగోండి ఇదంతా క్లీన్ చేశాను ఇప్పటి వరకు. బలం నీళ్ళు కూడా పోసేసి ఇంకా వెళ్ళిపోతాం కిందకి. ఇంకంతే మనం, ఓకేనా? ఇది తీసుకెళ్ళి ట్యాంక్ దగ్గర పెట్టుకుందాం, ఈజీగా ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళాలి ఇప్పుడు ఇది. అబ్బా ఎండ తొమ్మిదింటికే ఎట్లయిపోయిందో, గబగబా చేసుకోవాలమ్మా పనులు. ఇక్కడ పెట్టుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి నీళ్ళు. నీళ్ళన్నీ చూడండి, బలం నీళ్ళన్నీ పోయినాయి. అయ్యో వీడియో తీసుకుంటూ పనులు చేసుకుంటూ ఇలానే ఉంటుంది. ఇంత ఎండల్లో కూడా ఇంత గుబురుగా ఎందుకు పెరుగుతున్నాయి అనుకుంటున్నారు పైన. ఇదిగో ఇంత మంచి బలం వాటర్ పోయి బట్టి అలా వస్తున్నాయి అనమాట. వీలైతే మీరు కూడా తప్పకుండా ఇలా చేసుకుంటూ ఉండండి హాయిగా. ఏముందండి, భలే ఉంటుంది ప్రకృతిలో ఆనందం. జూమ్లో ఉందా ఇప్పుడు దాకా కనిపించిందా మీకు ఇంతకీ? ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అది ఇంత ఆనందం మన సొంతం కావాలి అంటే చక్కగా ఇంత పని అయితే మనం చేసుకోవాల్సిందే మరి. అబ్బా కలర్ పూలు చూపించే టైం కూడా లేదు నాకు ఈరోజు. అంతే అంతే, ఒకరోజు పూలు చూద్దాంలేండి వచ్చి చక్కగా. ఇదిగో ఈ బకెట్ నిండా వాటర్, ఇలా ప్లెయిన్ వాటర్ తీసుకొని ఇప్పుడు ఇవన్నీ వీటన్నిటికీ షేర్ చేయాలి. ఇది అన్ని కూరగాయలు చూడతారా, కాఫీ కలర్లు ఎంత బాగున్నాయో. ఇదే బలం వాటర్ అంటే రెండు జగ్గులు చాలు బకెట్కి, ఎక్కువ ఇంకా చెప్పాలంటే. అంతే పోసేయటం అన్నీ. మరి అన్నీ పోసేసిన తర్వాత మళ్ళీ చూద్దాం. మీ జయలక్ష్మి చేసేవన్నీ చెప్తుందనమాట, మంచి మంచి విషయాలు. రోజుకు ఒక విషయం మంచిదైతే వీడియోలో ఉంటుంది. ఎండాకాలం వచ్చేసిందండి, జాగ్రత్తగా వెళ్ళండి బయటికి, ఆరోగ్యానికి. ఇవన్నీ పోసేసిన తర్వాత అంటే ఈ వీడియో ఎక్కువైపోతుంది ఇంకా చాలు ఇంకా అదనమాట. అందుకని నీళ్లు పోసేస్తాను నేను, చాలా అయిపోతుంది కదా. మీరు ఎండాకాలం వచ్చింది, జాగ్రత్తగా ప్రయాణించండి, ప్రయాణించేవాళ్ళు కూడా. అలాగే వాటర్ తీసుకెళ్తూ ఉండండి. అయ్యో నిండిపోయింది బకెట్, మీతో మాట్లాడుతున్నాను బకెట్ నిండిపోయింది ఇలా. ఓకే, మా పాప ఇప్పటికే అరుస్తోంది, ఎందుకంటే ఎండ ఎక్కువైపోతుంది, నువ్వు టిఫిన్ కూడా చేయలేదు అని చెప్పి. ఇదిగో ఈ పూలన్నీ కోసుకుని వెళ్దాం వెళ్ళేటప్పుడు, ఓకేనా? రెండు అంటే ఇక్కడ మూడు నాలుగు మూడు ఎర్ర గులాబీలు, ఒక తెల్ల గులాబీ, అలాగే రెండు మందారాలు అక్కడైతే వచ్చాయి. నేను పని చేస్తూనే మాట్లాడుతూ ఉంటాను మీతో. ఇవి కూడా తీసుకెళ్ళిపోతున్నా అక్కడికి, నేను వాటర్ బలం వాటర్ అనమాట.
తర్వాత మీ జయలక్ష్మిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి అబ్బా. Thank you మీ అందరికీ. హాయిగా ఆడుతూ పాడుతూ పని చేసుకుంటుంటే అలుపు సలుపు ఏముండదండి, మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఈ సంతోషం అంతా మన సొంతం అవుతుంది అనమాట. మీతో పాటు నేను కూడా ఈ వీడియో చూసుకోవాలి ఎలా వచ్చింది. ఎండకేం కనిపించదు. ఎండాకాలం మర్చిపోయి చెప్పడం, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మన వంటలు కూడా చూసేసారు కదా, సింపుల్గా అలా అయితే అయిపోతుంది అనమాట. మీరు ఏమేం చేసుకున్నారేమో నాకైతే తెలియదు కదా, నేనైతే చూపిస్తూ ఉంటాను మీకు, వీలైనంతవరకు చూపిస్తూ ఉంటాను అనమాట. అలా మరి ఎండాకాలం చెప్తున్నాను, మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. అయిపోయిందమ్మా, నీళ్లు పోయటం అన్నీ అయిపోయింది. పొద్దున వస్తే ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? చూస్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నా దగ్గర చూడటానికి లేదు కదా, అందుకనే. ఇదిగోండి ఈరోజు మన గార్డెన్లో అయితే చక్కగా రెండు మందారాలు, రెండు తమలపాకులు. తమలపాకులు ఎందుకంటే ఆడవాళ్ళకి కాల్షియానికి మంచిది, రోజు చెప్తుంటాను, మళ్ళీ కూడా చెప్తాను, కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదా వీడియో, అందుకనే. ఈ రెండు పూలు అయితే దేవుడికి పెడతాము. ఇదైతే టీలో వేసుకుంటాను, ఆరోగ్యానికి మంచిది, స్కిన్కి మంచిది, అలాగే హెయిర్కి అయితే మరీ మరీ మంచిది అనమాట. ఇప్పుడు మనం పువ్వులు కోసేసుకుందాము. కనకమరాలు కొన్ని ఎన్ని వచ్చినాయా అని కాదు, వచ్చినాయా రాలేదా అనేది అనమాట ముఖ్యం. ఈ ఎండాకాలంలో కూడా ఎంత హెల్దీగా ఎలా వస్తున్నాయంటే బలం వాటర్ అని చెప్పి కూరగాయలు, మళ్ళీ అదేంటి ఫ్రూట్స్, పీల్స్ అవన్నీ నానబెడతాను అనమాట. ఒక నాలుగు రోజులు కొంచెం టీ పొడి అవన్నీ వేసి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం గులాబీ పూలు అవి కోసేసుకుందామా? ఇవన్నీ బాక్స్లో వేసి దాచి పెడతాను, రేపొద్దున్న ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా మా వారు పూజ చేసుకున్నప్పుడు పెట్టుకుంటారు అనమాట. ప్రొద్దుటే వచ్చి కోసుకోకుండా లేవగానే ఒక్కోసారి వస్తాము, ఒక్కోసారి మాత్రం లేటుగా వచ్చి ఇలా వీడియో తీసుకొని కోస్తుంటాం కాబట్టి అలాంటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాము. ఈరోజైతే అమ్మ కోసేసాం, బాగుందమ్మా, ఎంత బాగుందో హాయిగా. ఇలా కష్టపడ్డప్పుడు తెలియదు, ఏమనిపించదు. ఇలా పువ్వులు కోసుకునేటప్పుడు సంతోషం ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా చేర్చిపోయిందండి పువ్వులు కోయటం చక్కగా. ఈరోజైతే ఇది మన హార్వెస్ట్, బాగుంది కదా. అబ్బా ఏముందమ్మా నిజంగా మొత్తానికి. చూడండి ఇదిగో మీకు చూపిస్తా, ఇవంతా వాటర్ పోసేసాను. టైం ఎంత అయిందో చూడలేదు, చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇది మొత్తం అంటే ప్రొద్దుట మనం బయలుదేరినప్పుడు ఎంతో, నేను మొత్తం చెట్లకు కూడా పైన కూడా చల్లేసాను నీళ్ళు, చాలా బాగుంటుంది, అలా హాయిగా ఉంటుందన్నమాట వాటికి ఎండకి. ఇదిగో చూసారా కనిపిస్తుందా? ఇదిగో ఇక్కడ కనిపిస్తే చూడండి, మందారం కాదు కాదు తామరాకుల మీద నీటి బొట్టులాగా ఎంత బాగుంటాయి చూడండి అందంగా. ఈ అందం చూడటానికి రెండు కళ్ళు చాలా బొమ్మ. ఏం కావాలి మనకి చెప్పండి ఇంకా, సూపర్ కదా. ఇంకా అయిపోయిందండి పని మన లిటిల్ గార్డెన్లో, చిన్న తోటలో. ఇలా మన సంతోషం కొద్దీ ఏమైనా అనుకోవచ్చు. చూసారా మొత్తం వాటర్ పట్టించేసాను. హాయిగా సాయంత్రం వచ్చి ప్రశాంతంగా మనం రెస్ట్ తీసుకోవటమే. పొద్దున్నుంచి పని చేస్తే ఇప్పటికైతే అయింది, ఫలితం అయితే దక్కింది. ఇదా ఇది ఇలా ఎంత ఆనందం, అమ్మో మామూలుగా లేదు. చాలు కదా, ఇంతకన్నా ఏం కావాలి, ప్రకృతి ఇచ్చేవరం హ్యాపీనెస్ అనమాట. చూసారా సూర్యభగవాను ఇంకొకసారి నమస్కరించుకుందాము. ఓం సూర్యదేవాయ నమః.
తండ్రి అందరినీ చల్లగా చూడు. ఏంటయ్యా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఇస్తున్నావు, ఎండాకాలం రాకముందే స్టార్ట్ అయిపోయావు. నాకు తెలిసి జనవరి ఇరవై ఐదో తారీఖు నుంచే ఫుల్ ఎండలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటారు? మేం చేసే తప్పులే, ప్రజలు మానవులు చేసే తప్పులు ప్రకృతి పట్ల అలాంటి మనం శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుందండి. నాకు ఏం తెలీదు, నాకు వచ్చిన మాటలు అయితే చెప్తున్నాను, తెలిసిన విషయాలన్నీ అంతే. అలా మనం మన చేతిలో ఉన్నంతవరకు మనం ప్రకృతిని కాపాడుకోగలిగితే దేవుడు కూడా మనం సాయం చేస్తాడు. దేవుడు అంటే మరెవరో కాదు, కనిపించే దైవాలు నీరు, గాలి, భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నిప్పు, ఇవన్నీ అన్నమాట. హాయిగా ఉంటుంది. మనం వీలైనంత వరకు కాపాడుకుందాం అంతే. ఇంకా వీలు కాంది మనం ఏం చేస్తాం చెప్పండి. ఎవరికి వీలైనంత వాళ్ళైతే కాపాడుకుంటూ ఉందాము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను మీ జయలక్ష్మి. బాగుంది కదా మన చిన్న తోట, సంతోషమే సంతోషం. ఇదంతా క్లీన్ చేసి ఇదంతా వాటర్ పోసేసుకొని ఇదిగోండి ఇదంతా తీసుకెళ్ళాలి కిందకి. ఇప్పుడు మనం చేసుకునేటప్పటికి టైం అయింది. ఇంత కిందకైతే వచ్చేసామండి మన బాల్కనీలోకి చక్కగా. ఇలా ఇప్పుడు టైం ఎంత ఉందో చూద్దాము మనం. మన దేవుడి దగ్గర చూడండి ఇంకా దీపాలు హాయిగా. ఈ నిన్న తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాం జాగ్రత్తగా పువ్వులన్నీ. అలా ఈరోజు తెచ్చినవి కూడా రేపటికనమాట. ఇలా ఉంటుంది. హ్యాపీ. అందరినీ చల్లగా చూడు తండ్రి. మనం ఎన్నింటికి వెళ్ళాము టైం చూస్తే ఇందాక, ఇప్పుడు చూద్దాం. ఇదిగో ఇంత అయితే అయింది. అది కూడా గబగబా చేసుకొని వచ్చానండి, అందుకని ఇంత అయితే అయిందనమాట. అది నేను మీ జయలక్ష్మి ఉంటానండి. Thank you. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి తప్పకుండా. ఇలా నేను చేసే పనులన్నీ మీతో చూపిస్తూ ఉంటాను. ఇదిగో ఎండాకాలం సోడా బండి చూసారా, ఇంకా స్టార్ట్ అయింది. పదిన్నర పదకొండింటికల్లా ఫుల్ సోడాలు తాగండి. మర్చిపోయా చెప్పటం, ఎండాకాలం సోడాలు, మజ్జిగ, మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోండి. అలాగే గ్లూకోజ్ వాటరు, ఇంకా కొబ్బరి నీళ్ళు, కొబ్బరి బొండం నీళ్ళు, సబ్జా గింజల నీళ్ళు, సగ్గుబియ్యం నీళ్ళు, సగ్గుబియ్యం జావా, ఇలాంటివన్నీ చలవ వస్తువులన్నీ తీసుకోండి. ఇంకా ఉన్నాయి చెప్పాల్సినవి, నేను మర్చిపోకుండా తీసుకోండి హ్యాపీగా, అస్సలు మర్చిపోవద్దు మీరు. మన సోడా బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం పదకొండింటికి అయితే వస్తుందన్నమాట ఇక్కడికి. అది సంగతి. ఇదిగోండి ట్రైను. Bye bye.